పూలు బాగా విపరీతంగా పూయిస్తే మన ఆనందమే వేరు, సంతోషమే వేరు. మన నర్సరీలోంచి తెచ్చినప్పుడు చాలా నేవళంగా ఉంటే మన ఇంట్లో కూడా కొన్ని సంవత్సరాలు చాలా బాగుండి ఉన్నట్టుండి కుంచుకుపోయి ఇట్లా ఎల్లో కలర్గా ఆకులు తయారైతే దీనికి పూలు అనేవి రావు, వచ్చిన గుడ్డి పూలు వస్తాయి అన్నమాట. మరి ఈ సమస్య అనేది పోవాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మరి మొక్కల సమస్యలు కూడా మనకు తెలిస్తే కనుక చక్కటి పూలు మనం పూయించవచ్చండి. అది పెద్ద సమస్య ఏం కాదు, చాలా కామన్ సమస్య. ప్రతి మొక్కకు కూడా ఒకానొక టైంలో ఇలాంటి సమస్యకి ఎదుర్కొంటుంది. దీని కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. దీనికి పరిష్కారం ఉందండి. మనం ఇంట్లో తయారు చేద్దాము. ఇంట్లో దొరికే వస్తువులతోటే మనం తయారు చేసి మొక్కలకు అందిస్తే ఆ కుంచించుకుపోవటం, ఆ ఆకులు పచ్చదనం అనేది టోటల్గా పోతుంది. కాకపోతే ఎన్ని విధాలుగా ఇది వస్తుంది, దేన్ని మనం గుర్తించాలి అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాము.
7 కారణాల వల్ల ఇలా ఎల్లో కలర్గా అవుతుందండి. అవి మనం తెలుసుకోవాలి. అంతేగాని ఆల్ the time మనం ఇదేమంటారు వెర్మి కంపోస్ట్ వేసేసి, లేదంటే యూరియాను ఏదో ఫర్టిలైజర్ తెచ్చేసేసి, లేదా బాగా నీళ్లు పోసేసి ఇవి ఏమి చేసినా కూడా ఇది మామూలుగా కాదండి. మనం అది తెలుసుకోవాలి. సో ఏ ప్లాంట్ ఇలా మారితే మనం ఏం చేస్తే మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ చేస్తుందని తెలుసుకుంటే మనకి చెట్టు తీసేయటం మార్గం కాదండి. ప్రతి చెట్టుకు కూడా ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఆ కారణాలు ఏంటి, మనం వాటికి ఏం అందిస్తే ఇవి మళ్ళీ నార్మల్గా అయిపోయి మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ చేస్తాయి అనేది మనం తెలుసుకోవాలి. మొదటి కారణం ఏంటి అంటే వింటర్స్ స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కువగా సన్ లేకపోవటం వలన క్లోరోఫిల్ ఫోటోసింథసిస్ ప్రాసెస్లో క్లోరోఫిల్ అనేది బ్రేక్ డౌన్ అయ్యి ఎల్లో కలర్ అనేది కనిపిస్తుంది. ఎల్లో, ఆరెంజ్ ఇది వింటర్లో కామన్ అనమాట. సో ఈ ఎల్లో వేరు. ఇంకోటి ఏంటి అంటే న్యూట్రియంట్స్ లేకపోవటం, డెఫిషియన్సీ రావటం. అంటే నైట్రోజన్, ఐరన్, మెగ్నీషియం ఈ మూడు కనుక తక్కువ అయితే గనక ప్లాంట్ ఎల్లోగా మారుతుంది. మళ్ళీ ఇంకొక కారణం ఏంటి అంటే ఓవర్గా వాటరింగ్ చేయటం. బాగా నీళ్లు పోస్తూ పోస్తుంటే ఆ మొక్కకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ వాటర్ పోస్తే కూడా అవి ఏమవుతుంది, ఎల్లో కలర్గా అయిపోతుంది. తర్వాత ఇంకొక కారణం, నాలుగో కారణం ఏంటి, ఫంగస్ బ్యాక్టీరియా కనుక చేరితే కనుక లీవ్స్ ఎల్లో అయిపోతాయి. ఇంకొకటి ఐదవ కారణం, నేను 7 కారణాలు చెప్పా కదా, ఐదవ కారణం ఏంటి అంటే
తెల్ల తెగులు అంటారండి అవి, అండ్ స్పైడర్ తెగులు అంటారు. ఇవి రెండు తెగుళ్ళు కనుక పడితే ఆ లీవ్స్ కూడా ఎల్లోగా మారిపోతాయి. అంటే అది హెల్దీగా లేదు, దాని ట్రీట్మెంట్ అవసరం అని చెప్తుంది.
ఇవన్నీ కూడా మొక్కల్ని పెంచే ఈ నర్సరీ వాళ్ళకి బాగా తెలుస్తాయి. తర్వాత ఎన్విరాన్మెంట్లో ఉన్న స్ట్రెస్ వల్ల కూడా, టెంపరేచర్ హై టెంపరేచర్ ఉన్న, ఎక్కువగా పొల్యూషన్ ఉన్న ప్లేస్ అయినా ఇలా మారే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి లాస్ట్ కారణం, దాని ఏజ్ అయిపోయినప్పుడు మారుతాయి. సో మనకి ఇక్కడ నైట్రోజన్, ఐరన్, మెగ్నీషియం లోపం ఉన్న ఎల్లో షేడ్ అంటే ఆకులు మీద మచ్చలు, ఆకులు కుంచుకుపోయినట్టుగా ఉండటం వల్ల దీనివల్ల మనం కనిపెట్టేది ఏంటంటే ఇవి ఈ మూడు వస్తువులు లోపంగా ఉంది. మరి దానికోసం ఇప్పుడు మనం బియ్యం తీసుకోవాలి కొన్ని, ఒక గుప్పెడంతా అనుకోండి. మనకి అక్కడ మొక్కలు ఎన్ని ఎల్లోగా ఉన్నాయి దాన్ని బట్టి మనం ఈ క్వాంటిటీ తీసుకోవాలి. చాలా ఎక్కువ ఉన్నాయనుకోండి, మొక్కలన్నిట్లో ఈ లోపం ఉంది ఎల్లోగా వచ్చినాయి అంటే కనుక కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇందులో మనం బేకింగ్ సోడా, కేక్కి వేస్తాం కదా బేకింగ్ సోడా, అది లేని పక్షంలోనే సోడా ఉప్పు తీసుకోండి, తినే సోడా, లేదంటే బేకింగ్ సోడా 1 స్పూన్ వేయాలి. సో ఇవన్నిట్లో కూడా ఈ మూడు లోపాలు ఉన్నాయి, మనం వాటికి అందిస్తున్నాం అనమాట ఆకులకి. మీరు ఒక 1 వీక్లోనే అవి మళ్ళీ ఫ్రెష్గా గ్రీన్గా అవటాన్ని మీరు గమనిస్తారు. ఇప్పుడు మనం వైట్ వెనిగర్ ఒక మూతడంతా వేయాలి కొంచెం. ఈ మూడు మిశ్రమము మనకి బాగా పనిచేస్తుంది. కలపగానే మనకి ఇట్లా బుజ్జుమని వచ్చేస్తుంది చూడండి. సో ఇప్పుడు మనకి ఎంతవరకు స్ప్రే కావాలో అంతవరకు దీన్ని కలిపి స్ప్రే డబ్బాలో పోసుకుందాం మనం. తర్వాత ఈ కలిపిన తర్వాత ఫస్ట్ ఇవన్నీ కలిపిన తర్వాత బియ్యంలో ఉన్న సారం 90% కూడా వెళ్ళిపోతుంది. ఈ వాటర్లోకి వచ్చేస్తే ఇంకా 10% సారం ఉంటుంది కాబట్టి ఆ బియ్యాన్ని అలా పెట్టుకోవాలి. సో ఈ వాటర్ని బాటిల్లో పోయటానికి ట్రై చేస్తున్నాను నేను, కానీ అది గ్లాస్ బేస్ ఉండకపోవటం వల్ల అది మొత్తం కారిపోతుంది. సో మగ్గు తీసుకొచ్చాను, అందులో పోసి మనము స్ప్రే బాటిల్లో పోసుకుందాము. ఇక ఈ మిగిలిపోయిన రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్లో మళ్ళీ కొన్ని వాటర్ పోసి నానబెట్టి 2 డేస్ ఉంచి అవి మొత్తం ఆ మొక్కలు మొదట్లో వేసేద్దాం, ఓకేనా. ఇవి అట్లా 2 రోజులు అట్లా పక్కన పెట్టేసేయండి అవి, ఎందుకంటే ఆ బియ్యంలో సారం అంతా కూడా మనకు వస్తుంది. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఎక్కడెక్కడైతే ఎల్లో ఫ్లవర్స్ మొక్కలన్నిటికీ వేయొద్దండి, ఓన్లీ లోపం ఉన్నవే ఎల్లో కలర్కి వస్తాయి. ఆ లోపం ఉన్న ఆకులకి మాత్రమే జల్లండి. ఉంది కదా అని అన్నిటికీ చేయకూడదు. మినరల్స్ ఎక్కువైనా సమస్య, తక్కువైనా సమస్య, అర్థమైందా? ఓన్లీ ఆ రోగం ఉన్న ప్రాంతాల్లో మాత్రమే వేయాలి. అప్పుడు ఆ జింక్, ఆ మెగ్నీషియం, ఆ నైట్రోజన్ లోపం పోయిందనుకోండి, అప్పుడు ఫ్లవరింగ్ అనేది ఫుల్గా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. చూడండి, అంతవరకు మాత్రమే వేయాలి మనం. సమస్య ఎక్కడ ఉందో కొంచెమే ఎల్లో ఇష్యూ ఉంటే కొంచెమే వేయండి, చాలా ఎక్కువగా ఉంటే ఎక్కువ స్ప్రే చేయండి.
సో ఈ విధంగా ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే జల్లండి, ఇంకా విపరీతమైన మొగ్గలు స్టార్ట్ అవుతాయండి. Thank you friends, thank you for watching my video.